పోలియో నిర్మూలనలో ప్రజలందరూ భాగస్వాములు అవుదామని, పోలియోని సమూలంగా రూపుమాపడం మన అందరి బాధ్యత అని మొగుడం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పుల్లారెడ్డి అన్నారు. మార్చి మూడో తేదీన దేశవ్యాప్తంగా పోలియో నిర్మూలన కోసం పల్స్ పోలియో కార్యక్రమం చేపట్టడం దుమ్మగూడెం మండలంలో దుమ్మగూడెం, నరసాపురం, పర్ణశాల ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో మూడు వేల ఐదు వందల రెండు మంది నుంచి ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లలకు చుక్కలు వేయనున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకుగాను మండల వ్యాప్తంగా నలభై రెండు పోలింగ్ బూత్లను ఏర్పాటు చేసినట్లు, దీనికి గాను పోలియో చుక్కలు వెయ్యి కేంద్రాలకు వ్యాక్సిన్ తరలించేందుకు ఆరు రూట్లుగా విభజించినట్లు తెలిపారు. దుమ్ముగూడెం మండల కేంద్రం లక్ష్మీనగర్లో దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన ప్రముఖ పర్ణశాల పుణ్యక్షేత్రానికి ఇతర అనేక భక్తుల ప్రాంతాల నుంచి భక్తులు వస్తున్న దృష్ట్యా తీసుకొచ్చే చిన్న పిల్లలకు పోలియో చుక్కలు వేయడానికి రెండు ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేసినటువంటి ప్రయాణ వాహనాలు వెళ్లలేని మూడు వలస ఆదివాసుల గ్రామాలకు హై రిస్క్ గ్రామాలను గుర్తించినట్లు, ఆ గ్రామాల్లో పోలియో చుక్కలు వేసేందుకు ప్రత్యేక ఏర్పాటు చేసినట్లు వివరించారు. వీటితో పాటు మూడు మొబైల్ టీంలను ఏర్పాటు చేసినట్లు డాక్టర్ పుల్లారెడ్డి తెలిపారు.
పల్స్ పోలియో మన జాతీయ టీకా దినోత్సవం మార్చి మూడవ తారీఖున మనకి స్టార్ట్ అవుతుందండి, మన ఇండియా మొత్తం మీద, అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో, అలాగే మన మండలంలో కూడా అండి. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే పల్స్ పోలియో అనేది నివారించడానికి. ఈ పల్స్ పోలియో నివారించడానికి మనం అందరం భాగస్వాములం అవుదాం. అది పల్స్ పోలియో నివారించడం మన అందరి బాధ్యత. అట్లనే మన మండలంకి వచ్చేసరికి మన మండలంలో మొత్తం మన టార్గెట్ ఈ పల్స్ పోలియో మూడో తారీఖున టార్గెట్ మనకి మూడు వేల ఐదు వందల రెండు మంది పిల్లలు ఉన్నారు, సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు. అట్లనే ఇందుకోసం మన మండలంలో నలభై రెండు బూత్లు ఏర్పాటు చేస్తారు. ఆరు రూట్స్ అంటే ఆరు సూపర్వైజర్ రూట్స్ అంటారు, ఆరు సూపర్వైజర్ రూట్స్ ఉంటాయి. అట్లనే ట్రాన్సిట్ పాయింట్స్లో మన లక్ష్మీనగరం బస్ స్టాండ్ దగ్గర అండ్ పర్ణశాల బస్ స్టాండ్ దగ్గర రెండు ట్రాన్సిట్ పాయింట్స్లో కూడా సపరేట్ బూత్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలానే మన high risk high risk areas అంటే హార్డ్ టు రీచ్ ఏరియాస్ అనేవి మన మండలంలో నాలుగు ప్రాంతాలు ఉన్నాయండి. గడ్డమడుగు, బక్కచింతలపాడు, మానుగట్ట లాంటి ఊర్లు నాలుగు ఉన్నాయి. అలానే మనకి మూడు మొబైల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మొబైల్ టీమ్స్ అనేవి ఇట్లా హా హార్డ్ టు రీచ్ ఏరియాస్ కానివ్వండి, ఎక్కడన్నా మైగ్రెంట్ పాపులేషన్ అంటే మన అక్కడక్కడ ఎక్కడ వేరే చోటు నుంచి మన దగ్గరికి వచ్చి పొలం పనుల కోసం వస్తూ ఉంటారు, ఇటుక బట్టీలు కానివ్వండి, ఇట్లాంటి ప్రదేశాల్లో ఎక్కడన్నా ఉంటే మొబైల్ టీమ్స్ వాళ్ళు వెళ్ళి టీకాలు వేయడం జరుగుతుంది. అట్లనే ఈ పల్స్ పోలియో అనేది మన దేశంలో పల్స్ పోలియో లాస్ట్ కేసు వచ్చేసి హౌరాలో రెండు వేల పదకొండులో వచ్చిందండి. మన తెలంగాణలో వచ్చేసి రెండు వేల ఏడులో మన నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో వచ్చింది. అలానే మన కంబైన్డ్ డిస్టిక్స్లో KHAMMAM లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లాస్ట్ కేసు నమోదవడం జరిగింది. అట్లనే ఈ లాస్ట్ మన పదమూడు సంవత్సరాల నుంచి మన దేశంలో ఒక్క కేసు కూడా నమోదు అవ్వలేదు. కాకపోతే మన పక్క దేశమైన పాకిస్తాన్ కానీ ఆఫీస్ ఆఫ్ఘనిస్తాన్ కానీ అట్లాంటి చోట్ల మనకి కేసులు నమోదవుతున్నాయి. అలాగనే మన దగ్గర వాళ్ళ మన వేరే దేశాల నుంచి మన దగ్గరకు వచ్చిన వాళ్ళ ద్వారా కానివ్వండి, మన దగ్గర నుంచి వేరే దేశాలు వెళ్ళడం కానివ్వండి, ఇట్లా మొబైల్ మొబిలైజేషన్ వల్ల కూడా కేసులు రాకుండా ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం అనేది పల్స్ పోలియో దినోత్సవం ఒకరోజు జరుపుతూ ఉన్నారు. అందుకోసం అందరూ ఈ రెండు చుక్కలు నిండు జీవితం అనే నినాదంతో అందరూ ప్రతి ఒక్క ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ప్రతి ఒక్క పిల్లవాళ్ళకి టీకా వేయించాల్సిందిగా కోరుతున్నాం.